అందరికీ నమస్కారం. Welcome to news local. మహిళల ఆర్థిక స్వావలంబనకు MEPMA అర్బన్ మార్కెట్ ఎంతగానో ఉపయోగపడుతుంది చైర్పర్సన్ పతివాడ నూకా దుర్గారాణి అన్నారు. సోమవారం మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మార్కెట్ను ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావుతో కలిసి ఆమె ప్రారంభించారు. మార్కెట్లో ఏర్పాటు చేసిన వస్తువులను వారు పరిశీలించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇటువంటి మార్కెట్లు మహిళల ఆర్థిక పురోగతికి ఉపయోగపడతాయని, ప్రభుత్వ చేయూతతో వారు మరింత వృద్ధి చెందుతారన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కోఆప్షన్ మెంబర్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు MEPMA అర్బన్ మార్కెట్ ప్రతి నెల కూడా ఈ MEPMA సంఘాల నుంచి, మహిళా స్వతంత్ర సంఘాల నుంచి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ సొంత తయారీతో ఇక్కడ మార్కెట్ అన్నది నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ మార్కెట్ని ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కరూ వీళ్ళకి సపోర్ట్ చేస్తూ మరి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. ఇది ఈ నెలే కాదు, ప్రతి నెల కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ మన మహిళలు తయారు చేసి ఎంతగానో ముందుకు తీసుకెళ్లాలని, వాళ్ళు ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ ముందుకు తీసుకెళ్తే మనమే మన కాళ్ళ మీద నిలబడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి సాధించాలని కోరుకుంటుంది. ఈ విధంగా ఈ MEPMA సంఘాల ద్వారా మరి ప్రభుత్వాలు మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మరి ఈ రోజున ఈ MEPMA అర్బన్ మార్కెట్ అని ఒక మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అందరికీ సపోర్ట్ చేస్తూ వాళ్ళని ఇంకా ముందంజకు తీసుకెళ్లాలని కోరుకుంటూ thank you.